అందరికీ నమస్కారం. ప్రస్తుతం భారతదేశంలో బర్నింగ్ ఇష్యూ ఏదైనా ఉందంటే దేశీయ విమాన ప్రయాణాలు. భారతదేశ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి. కానీ విమాన శాఖ మంత్రి గారి పైకే నెట్టేస్తున్నారు. విమాన శాఖ మంత్రికి ఎంత సంబంధం ఉందో భారతదేశ ప్రభుత్వానికి కూడా, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి అందరికీ సంబంధం ఉంది. ఒక చిన్న సమస్యను జటిలమైన సమస్యగా చేసి భారతదేశ వ్యాప్తంగా విమానాల్లో ప్రయాణించే ప్రయాణికులకు తీవ్రమైనటువంటి అసౌకర్యాలకు కారణమైంది ప్రభుత్వం. ఇందులో మనం బాధపడాల్సింది, సిగ్గుపడాల్సినది ఏంటంటే ఆ విమాన శాఖకు మంత్రి ఈ తెలుగువాడు కావడం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి రామ్మోహన్ నాయుడు మంత్రిగా ఉండడం, మన తెలుగువాడు కావడం చాలా సిగ్గుపడాల్సిన అంశం. తెలుగువారి మర్యాద, పరువు భారతదేశ వ్యాప్తంతో పాటు ప్రపంచ దేశాల్లో అన్ని దేశాల్లో కూడా ఆ మర్యాదను, ఆ పరువును మనం పోగొట్టుకున్నాం. ఒక తెలుగువాడు విమాన శాఖకు మంత్రి అయి ఉండి ఇంత ఘోరమైనటువంటి తప్పిదానికి కారణమవుతారా అని చెప్పి ఇది ప్రజలందరూ కూడా బాగా గమనించాల్సిన అంశం ఏంటంటే కనుక ఈ కారణానికి, ఈ తప్పుకు కారణం ఏంది అంటే ఒక సంస్థకే 70% విమానాలు నడిపే అర్హతను కల్పించడం. ఇండిగో సంస్థకు మాత్రమే దాదాపుగా 60 నుంచి 70% విమానాలు వారి నడుపుతున్నారు, దేశీయ విమానాలు భారతదేశ వ్యాప్తంగా ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి అంతా. ఒక 30%, 40% మాత్రమే టాటా కంపెనీలో మరొకటో మరొకటో నడుపుతూ ఉన్నాయి. ఈ ప్రైవేటు పరం చేయడం వలన ఎంత అసౌకర్యం ఏర్పడిందో ఒకసారి గమనించండి ప్రజలారా. ప్రభుత్వం విమానాలు నడుపుతూ ఉంటే సమస్య లేదు, లేదా పలు సంస్థలకు ప్రభుత్వం కానీ అప్పచెప్పింటే గన ఇంత ఇబ్బంది లేదు. ప్రభుత్వం నడపకపోవడము, ఒక సంస్థకే 70% విమానాలు నడిపే పరిస్థితిని కల్పించడం వలన ఇండిగో సంస్థ ఈరోజు వాళ్ళు ఆడింది ఆట, పాడింది పాట. ఎంత అసౌకర్యానికి గురవుతున్నారంటే ఈరోజు 10 రోజులైంది ఇప్పటికి. హైదరాబాద్ నుంచి ఢిల్లీ పోవాలన్నా, బొంబాయి పోవాలన్నా, ఇంకో చోటికి పోవాలన్నా, ఎక్కడికి పోవాలన్నా కానీ తీవ్రమైనటువంటి అసౌకర్యం. ఈ ఎయిర్పోర్ట్లు ఎట్లున్నాయని చూస్తే టీవీలలో మన ప్రొద్దుటూరు బస్ స్టాండ్ మాదిరి ఉంది. ప్రొద్దుటూరు బస్ స్టాండ్, మైదుకూరు బస్ స్టాండ్ మేలు. ఎర్రగుంట రైల్వే స్టేషన్ ఎట్లుంటుందో, లేకుంటే రేణిగుంట రైల్వే స్టేషన్ ఎట్లుంటుందో, ఆ రైల్వే స్టేషన్లను, ఆ బస్ స్టాండ్లను తలపిస్తున్నాయి ఎయిర్పోర్ట్స్ అన్నీ కూడా ప్రయాణికులతో. వాళ్ళు చెప్తా ఉండే సమస్యలు, ప్రయాణికులు చెప్తా ఉండే సమస్యలు ఏంటంటే కనుక ఎక్కడ చూసినా కానీ 4 రోజులైంది, 5 రోజులైంది, 6 రోజులైంది, మేము ఎయిర్పోర్ట్లోనే పడిగాపులు కాస్తున్నాము, ఇబ్బంది అవుతుంది.
మన ఒక మహిళ ఆవేదన అయితే అసలు అది ఎవరినైనా గుండెలు పిండేస్తుంది. వేరే దేశంలో భర్త చనిపోయినాడు, ఆ భర్తను శవపేటికలో పెట్టుకొని ఇండియాకి తీసుకొస్తాంది. ఇండియాకి వచ్చిన తర్వాత మరొక విమానం మారాలా, ఇక్కడి వరకు వచ్చింది. ఇండియాకి వచ్చిన తర్వాత విమానం మారడానికి 2 రోజులు ఆగిపోతే ఏంది ఆ పరిస్థితి? ఎంత అన్యాయం! ఇంకా దారుణం ఏంటంటే సోషల్ మీడియాలో చూసినాం, ఒక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రావడానికి ఇబ్బంది అయిపోయి ఆన్లైన్లో వివాహం చేసుకున్నారు. ఒక ఊర్లో బంధువులు, తల్లిదండ్రులు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒక ఊర్లో, ముహూర్తం దాటిపోకూడదు రాలేమని చెప్పి ఆన్లైన్లో వివాహాలు, శవపేటికలలో భర్తల యొక్క మృతదేహాలు, రోజులు తరబడి ఎయిర్పోర్ట్లలోనే పడిగాపులు కాసే విధానం. కొన్ని లక్షల మంది, కొన్ని లక్షల మంది, వేల మంది కాదు, కొన్ని లక్షల మంది. దీనంతటికీ కారణం ఇండిగో సంస్థకు మాత్రమే, ప్రైవేటు సంస్థకు మాత్రమే విమానాలన్నీ దేశీయ విమానాలు నడపడానికి కావాల్సిన స్థితి కల్పించడం. ఎందుకు ఈ సమస్య వచ్చిందంటే వ్యాపారం ద్రోహచింతన ప్రజలారా. వ్యాపారం చేసేవాడు ఎవడైనా ఏం కోరుకుంటాడు? వారి లక్ష్యం ఏంది? డబ్బు సంపాదించాలా. అదే ప్రభుత్వం నడిపితే ప్రయాణికుల యొక్క భద్రత ప్రధానం, ప్రయాణికుల యొక్క సౌకర్యం ప్రధానం, ప్రయాణికులకు ప్రయాణించే సందర్భంలో వారికి కావాల్సినటువంటి సౌకర్యాలు, మౌలికమైన సదుపాయాలు ప్రధానం. ఇది ప్రభుత్వం ఆశిస్తుంది. ప్రైవేట్ వాడైతే వ్యాపారం ద్రోహచింతన, డబ్బు సంపాదించడమే వారి లక్ష్యం. అందుకే తక్కువ మంది సిబ్బందితో ఎక్కువ విమానాలను, ఎక్కువ ట్రిప్పులు దేశీయంగా ప్రయాణింపజేస్తుంది ఇండిగో. వారు నడుపుతూ ఉండబడిన విమానాల సంఖ్య ప్రకారము ఒక ఊరు నుంచి ఒక ఊరికి పంపే ట్రిప్పులు ఎన్నైతే ఉన్నాయో దాని ప్రకారం అయితే కనీసం అంటే ఇంకొక 2000 మంది పైలట్లు కావాలా వాళ్ళకు. ఇంకో 2000 మంది పైలట్లు కావాలా. 900 మంది పైలట్లతో వాళ్ళు విమానాలు నడుపుతున్నారు. ఒక మనిషి 8 గంటలు, 4 గంటలు, 5 గంటలు, 6 గంటలు పని చేస్తే మెదడు సక్రమంగా ఉండి పని చేస్తాడు. వాడు తెల్లవారులు పని చేయాల్సి వస్తే ప్రమాదం జరుగుతుంది విమానం నడిపేవానికైనా కానీ. మనుషుల యొక్క ప్రాణాలు గాలిలోనే కలిసిపోయే పరిస్థితి ఉంది. ఎక్కువ మంది పైలట్లు పెట్టుకుంటే 4 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు నెలసరి జీతాలు ఇవ్వాలి. తక్కువ మంది పైలట్లతో, తక్కువ మంది ఆఫీస్ సిబ్బందితో ఎక్కువ విమానాలను, ఎక్కువ ట్రిప్పులను నడపడం వలన ఈ అసౌకర్యం జరుగుతుంది కాబట్టి, ప్రమాదం జరుగుతుంది కాబట్టి మీరు సిబ్బందిని పెంచండి అని చెప్పి భారతదేశ ప్రభుత్వం చెబితే మాకు కుదరదని చెప్పి వాళ్ళు మొండికేసి భీష్మించుకొని కూర్చొని ఈ పని చేసినారు. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక సంస్థకి అప్పచెప్పడం, ప్రైవేట్ సంస్థకి అప్పచెప్పడం వల్ల ఏమీ పీకలేక, సాధించలేక నోరు మూసుకొని ఉండి భారతదేశ వ్యాప్తంగా ప్రజలకు అసౌకర్యం కలిగించి ప్రపంచ దేశాలలో భారతదేశ యొక్క విమాన శాఖ యొక్క పరువును మర్యాదను తీసి ఆ మూల కూర్చోబెట్టింది.
ఇది జరిగిన తతంగం ప్రజలారా. ఛార్జీలు ఎంత పెరిగినాయంటే హైదరాబాద్ నుంచి ఢిల్లీకి పోవాలంటే మామూలుగా అయితే 5,000 నుంచి 10,000 ఉంటుంది. ఎక్కువ రోజుల ముందు మనం బుక్ చేసుకుంటే కదా 5,000, 6,000, 7,000 కూడా వస్తుంది. లేదంటే 10,000, 12,000 వస్తుంది. ఇప్పుడు 1,00,000 రూపాయలు అంట. 1,00,000 రూపాయలు. విపరీతమైనటువంటి ఛార్జీల పెంపుదల, దినాల సరిపడి ఎయిర్పోర్ట్లలో పడిగాపులు, వాళ్ళకు ఉండబడిన అత్యవసర పనులు అన్నీ కూడా బంద్, మనుషులు చనిపోతే కూడా మృతదేహాన్ని చేర్చుకోలేని పరిస్థితి, పెళ్ళిళ్ళు పేరంటాలు ఆన్లైన్లో చేసుకునే పరిస్థితి. ఇది అన్నిటికీ కారణం నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రభుత్వం నడపకుండా ప్రైవేటు పరం చేయడం వలన, ఆ ప్రైవేటు పరంలో కూడా ఒక సంస్థకే అప్పచెప్పడం వలన ఈ అసౌకర్యము. దీన్ని కట్ చేస్తే, సినిమాలో చెప్తారు కదా కట్ చేస్తే అని, ఈడ కట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేసే కూడా ఇట్టనే ఉంటుంది, సేమ్ ఇట్టనే ఉంటుంది. ఆడ కట్ చేస్తే ఇట్టనే మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తే ఈడ కూడా ఢిల్లీకి పోయేదానికి 1,00,000 రూపాయలు టికెట్ పెట్టినట్టు మెడికల్ సీటుకు 1 కోటి రూపాయలు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. 1 కోటి రూపాయలు. ఆడ ఎట్లయితే ఛార్జీలు పెరిగినాయో ఈడ సీటు యొక్క ధరలు అట్లే పెరుగుతాయి. ఆడెట్లయితే భద్రత లేదో ఈడ చదువుకు నాణ్యత ఉండదు. ప్రభుత్వం నడిపితే విద్యకు నాణ్యత ఉంటుంది. ప్రభుత్వం నడిపితే తక్కువ ఫీజులతో పిల్లలు విద్యావంతులవుతారు. ప్రభుత్వం నడిపితే సౌకర్యాలతో కూడిన విద్యార్థుల యొక్క చదువు సాగుతుంది. నారాయణకిస్తే ఆడ ఇండిగో సంస్థకి ఇచ్చినారు అన్నీ, ఇక్కడ నారాయణ సంస్థకి ఇస్తారు. నారాయణ సంస్థకి ఇస్తే ఏం చేస్తాడు? ఆడ 1,00,000 రూపాయలు ఢిల్లీ పెట్టినట్టు మెడికల్ సీటు 1 కోటి రూపాయలు పెడతాడు. తక్కువ మంది పైలట్లతో నడిపినట్టు తక్కువ మంది లెక్చరర్లతో తక్కువ మంది సిబ్బందితో వ్యాపారం చేస్తాడు. వ్యాపారం ద్రోహ చింతన. ఇంకా నారాయణ ఉద్దేశం అయితే డబల్ ద్రోహ చింతన. ఇదే కదా జగన్మోహన్ రెడ్డి చెప్పింది, ఇదే కదా. మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయొద్దయ్యా, ప్రభుత్వం నడిపితే గన తక్కువ ఫీజులతో పిల్లలు విద్యావంతులై డాక్టర్లు అవుతారు, పేదవారి కల సాకారమవుతుంది అని చెప్పినాడు. లేదు, విద్యను కాస్త పక్కన పెడదాం. ఒక పేదవాడు గుండె జబ్బు వచ్చి ఆసుపత్రికి పోతాడు. ఆ private college, medical college private పరం అయితే అందులో ఉండబడిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పోతే 8 లక్షలు 10 లక్షలు అంటారు గుండెకు జబ్బుకు. మా పొద్దుటూరునికి ఒకసారి మా వానికి ఎవరికన్నా మేము పులివెందుల పోవాలా, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అది ప్రైవేట్ పరం చేసి పెట్టినారు, 10 లక్షలు కట్టు అంటాడు. 10 లక్షలు కట్టే స్తోమత ఈ పేదవానికి ఉందే, చచ్చిపోడా? ఇదే కదా జగన్ చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఇదే కదా. అయ్యా, విద్య దూరం అవుతుంది, వైద్యం పేదవారికి దూరం అవుతుంది, బడుగు బలహీన వర్గాల పేదరిక వర్గాలకు సంబంధించిన పిల్లల యొక్క కల కలగానే మిగిలిపోతుంది డాక్టర్ కావాలనేది.
అని చెప్తే మా మాట వినలే. కరెక్ట్గా ఇప్పుడు దేశ విమాన సౌకర్యాలకు సంబంధించి, మెడికల్ కాలేజ్ సంబంధించి లింకు కరెక్ట్గా సరిపోతుంది. వీడికైనా బుద్ధి రావాలా చంద్రబాబు నాయుడుకు? ఆడ ఇండిగో సంస్థకు మాత్రమే ప్రైవేటు పరం చేయడం వలన ఏ అసౌకర్యం ఏర్పడిందో, ఈడ మెడికల్ కాలేజ్ నారాయణకో, పుల్లయ్యకో, సుబ్బయ్యకో ఇచ్చే ఇదే పరిస్థితి ఏర్పడుతుందిరా స్వామి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది సత్యము, కోటి సంతకాలు ప్రజలు చేసినది సత్యము. అందుకే నా బుద్ధి మారాలా, నా మనసు మారాలా అని చెప్పి మనసు మార్చుకుంటే పర్వాలే. రేపొద్దున ప్రొద్దుటూరు.